నిన్న రేవంత్ రెడ్డి, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న చేనేత కార్మికుల పద్మశాలులకు సంబంధించి ఏర్పాటు చేసిన మీటింగ్లో రేవంత్ రెడ్డి నిన్న పాల్గొన్నాడు. పాల్గొని కొన్ని మాటలు మాట్లాడిండు. ఏం మాటలు అన్నప్పుడు మనకు చూడొచ్చు ఇక్కడ. ఇగో ఇక్కడ మొగ్గం నేస్తున్నాడు. బీసీలకు 42% రిజర్వేషన్లు దక్కకుండా కుట్ర, బారాస బాజాపలది తొండి వాదన, రైతన్నలు నేతన్నలకు సమ ప్రాధాన్యం, ఆసిఫాబాద్ వైద్య కళాశాలలకు కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు, పద్మశాలి మహాసభలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ ఈనాడు పేపర్ రాసింది. ఇక్కడ మొగ్గం నేస్తున్నాడు రేవంత్ రెడ్డి. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఆదివారం జరిగిన పద్మశాలి మహాసభకు హాజరైన సందర్భంగా మగ్గం నేస్తున్నాడు. మగ్గం ఎట్లా నేసిండో చూపిస్తే ఇప్పుడు మీకు. మొగ్గం రేవంత్ రెడ్డి ఆ మీటింగ్కి వచ్చి మొగ్గం నేసేటువంటి ఆ విధానాన్ని పరీక్షిస్తుండు. మొగ్గం ఫోటోకు పోజిస్తుండు, అంతే, వీడియోకు పోజిస్తుండు. ఇది అచ్చు అంటారు, పకోడు చెక్కలు అంటారు, కింద కాళ్ళతో తొక్కేది. ఇగో ఇదంతా కూడా మొగ్గం సెట్. ఇది సట్రా అంటారు. సూత్రాలు, ఈ తాడులు అన్నిటి కలిపి సూత్రాలు అంటారు. మొగ్గం నేస్తున్నాడు కానీ ఫోజ్ ఇచ్చిండు. అయితే మీకు దీంట్లో ఉన్నటువంటి మతలబు ఒకసారి చెప్పాలి. పద్మశాలీలు అంతా కూడా ఈ మొగ్గాన్ని దైవంతో సమానంగా కొలుస్తారు, దైవంతో సమానంగా కొలుస్తారు. వినాయక చవితి రోజు ఈ పద్మశాలీలందరూ కలిసి ఎవరింట్లో వాళ్ళు వినాయక చవితి పూజకు ముందుగా ఆ ఏవైతే చీర తయారు చేయడానికి ఉండేటువంటి మొగ్గానికి సంబంధించినటువంటి వస్తువులు కావచ్చు, మొగ్గానికి సంబంధించి హెల్ప్ చేసేటువంటి వస్తువులు ఏదైతే రాట్నం ఉంటుందో, ఏదైతే ఆసు ఉంటుందో, ఇవన్నిటికి కూడా మొగ్గానికి ఇవన్నిటికి కూడా పూజ చేసి వాళ్ళు దైవంతో కొలుస్తారు. అట్లాంటి ఆ మొగ్గాన్ని రేవంత్ రెడ్డి ఏం చేసిండో ఒకసారి చూడండి. ఇది మొగ్గం నేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇక్కడ షూ వేసుకున్నాడు, చెప్పులు షూ వేసుకొని మొగ్గం నేస్తున్నాడు. ఈ ఇట్లా తొక్కేటి ఉంటుంది, దాన్ని పాకోడి చెక్కలు అంటారు. అవి కూడా పద్మశాలు ఎవరైనా ఉన్నా కూడా గౌరవంగానే దేవునితో సమానంగానే చూస్తారు. ఎందుకంటే వాళ్ళకి అంతో ఇంతో బువ్వ పెట్టేది మొగ్గమే కాబట్టి. అట్లాంటి మొగ్గాన్ని రేవంత్ రెడ్డి షూ వేసుకొని ఆయన తొక్కిండు.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున నిన్న చర్చ జరిగింది. వాస్తవంగా మరి ఇక్కడ ఏం జరిగింది అన్నప్పుడు ఇక్కడ నిజంగానే జరిగింది, అది ఫేక్ ఫోటో కాదు. పద్మశాలిలను అవమానపరిచిండు రేవంత్ రెడ్డి అనేటువంటిది కూడా వస్తుంది. వాస్తవంగా అట్లా వేయడం పద్మశాలను అట్లాగే మొగ్గాన్ని ఇది అంతా కూడా రేవంత్ రెడ్డి 100కు 100% అవమానపరిచినట్టే. రేవంత్ రెడ్డిది ముమ్మాటికి తప్పే. రేవంత్ రెడ్డి చేసింది అది కరెక్ట్ కాదు. నిన్న లక్షలాది మంది వేలాది మంది వచ్చినటువంటి పద్మశాలిలను గౌరవించడం ఇదేనా? లక్ష లక్ష రూపాయల అప్పు అంతా కూడా మాఫీ చేస్తున్నా అని చెప్పిండు. ఓకే, మాఫీ చేయని నువ్వు ఏమైనా చేయని, కానీ పద్మశాలల ఆత్మగౌరవం, పద్మశాలిలకు సంబంధించి వాళ్ళ దైవంతో సమానంగా చూసేటువంటి మొగ్గాన్ని షూతోటి ఆయన నేయడం నిన్న మనం చూసిన మీడియాలో. ఇది ఒక భాగం. వాస్తవంగా మరి రేవంత్ రెడ్డితోటి ఉండేటువంటి బ్యాచ్కి ఈ మొగ్గం మీద అవగాహన లేదు. వాస్తవంగా మొగ్గం మీద అవగాహన లేదు. అవగాహన లేక మీటింగ్లో పాల్గొని డైరెక్ట్ అట్లే వచ్చి మొగ్గం నేసిండు అంటే మనం తెలుసుకున్నాం తర్వాత. తెలుసుకుంటే కావాలని కాదు, అది ఆ మొగ్గాన్ని షూ వేయకుండా నెయ్యలేరు. అంటే కారు నడిపేటప్పుడు షూ ఎట్లా వేసుకుంటారో మొగ్గం చేసేటప్పుడు కూడా ఏమైనా వేసుకుంటారనే ఉద్దేశంతో ఉన్నట్టున్నాడు. కాబట్టి అది కావాలని చేసింది కాదు అనేటువంటిది మనకు సమాచారం వచ్చింది. కాబట్టి ఏదేమైనా తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. కాబట్టి పద్మశాలి సమాజానికి రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలి కంపల్సరీ. పద్మశాలి సమాజానికి క్షమాపణ చెప్పాలి. అయితే నిన్న బహిరంగ సభ జరిగింది నాంపల్లి ఎగ్జిబిషన్లో. దానికి సంబంధించి రేవంత్ రెడ్డి హాజరై ఇట్లా చేసిండు. ఏదో చేయబోతే ఏదో అవుతుంది అన్నట్టు జరుగుతుంది రేవంత్ రెడ్డికి. మరి దీంట్లో ఈ పద్మశాలి దాంట్లో పాల్గొన్నటువంటి రేవంత్ రెడ్డి ఈ విధంగా చేయడం పద్మశాలను అవమానపరచడం అనేటువంటిది కొంత పద్మశాలి సమాజంలో, పద్మశాలిలో, చేనేత కార్మికుల్లో వాళ్ళ మైండ్లో వాళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారు, వాళ్ళ చర్చ జరుగుతుంది. కాబట్టి ఆ మైండ్లో మాట బయటికి చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు, రేవంత్ రెడ్డి దాకా పోవచ్చు, పోకపోవచ్చు. నా వీడియో కూడా రేవంత్ రెడ్డి దాకా పోవచ్చు, పోకపోవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఇది చూసిన ఎవరైనా రేవంత్ రెడ్డికి చేరవేసి పద్మశాలి సమాజానికి ఖచ్చితంగా మన్నించని కోరాల్సిందే, క్షమించమని కోరాల్సిందే.